G five concept selection లో చాలా ముందుంటుంది. అండ్ ప్రతి ఒక్క టీమ్ డైలాగ్స్ కానీ అండ్ the variations చూపించే వేరియేషన్స్ లో, అండ్ ముఖ్యంగా మా అంజలి గారు ఎక్కడ ఉన్నారు? మా telugu హీరోయిన్ అంజలి గారు, మేడం చాలా చాలా బ్యూటిఫుల్ ఉన్నారు. మీరు ఇలాంటి రోల్స్ చేసినప్పుడు చాలా ట్రెడిషనల్ గా ఉన్నారు మేడం, చాలా క్యూట్ గా ఉన్నారు. అండ్ అంటే నాకు చిన్నప్పుడు కోరిక ఉండేది, పెళ్ళంటూ చేసుకుంటే ఇలాంటి ట్రెడిషనల్ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని నాకు కోరిక ఉండేది మేడం. బట్ మిమ్మల్ని కాదు మేడం, మిమ్మల్ని కాదు, బట్ అలాంటి అమ్మాయిని చేసుకున్నాను. Looking very cute and wish all the best madam and congratulations. మీతో గీతాంజలి వర్క్ చేశాను అండ్ ఇది వర్క్ చేయలేకపోయాను. ఫర్దర్ గా మీతో కలిసి సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Mukesh గారి గురించి మాట్లాడాలి. నా లైఫ్లో ఫస్ట్ టైం ఒక షో చేస్తే ఆ షోకి డైరెక్టర్ ముఖేష్ గారు. ఆల్మోస్ట్ ఒక త్రీ మంత్స్, ఆ త్రీ మంత్స్ చాలా టార్చర్ ఆయన. ఆ!
అర్థం కాదు, అందరూ ఆయన భరించినందుకు టార్చర్ బాబా, ఆయన ఆ? ఆయన భరించినందుకు thanks, torture అంటున్నారు. ఆయన ఏం చేశారు చెప్పండి?
ఆయన ఏం అడిగినా.
ఆ, అది కాదు.
సో కమింగ్ టు బహిష్కరణ, నాకు అంజలి గారు అంటే చాలా ఇష్టం. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు తర్వాత రీసెంట్గా గీతాంజలి కూడా. అండ్ జర్నీ అయితే పిచ్చి పిచ్చిగా ఇష్టం. మీ డైలాగ్స్, మీ వాయిస్, మీ అంతా ఒక telugu హీరోయిన్గా I just love you Anjali గారు. అండ్ మీకోసం మీకోసం ఈ రోజు నేను చాలా అంటే అంటే చాలా లేట్ అయింది నాకు ట్రాఫిక్లో, అయినా కూడా ఎట్లయినా వచ్చి మిమ్మల్ని చూడాలని అనుకున్నాను. సో అందుకే వచ్చాను. And thank you, very good luck. మీ బహిష్కరణ ఇంకా సూపర్ డూపర్ హిట్ అయిపోవాలి అని. అండ్ ఇప్పుడే వెళ్ళి అన్ని ఎపిసోడ్స్ అన్ని చూస్తాను. And thank you so much Mukesh గారు అండ్ అంజలి గారు.
First of all, thanks to Mukesh and Prashanti గారు, నా మీద నమ్- నమ్మకం పెట్టి ఈ క్యారెక్టర్ని నేను చేయాలని ఆ స్క్రిప్ట్ ఇచ్చినందుకు. So thank you, thank you very much. And ఈ ప్రాజెక్ట్లో సమ్ ఎక్సలెంట్ ఆర్టిస్ట్ పనిచేయడానికి నాకు అవకాశం దొరికింది. First of all, thank you Anjali గారు and Sritej and Basha. It was so much fun. Of course, you too. <laughs> Ananya is not here, so thanks to her also. Uh, ఇది కొంచెం డిలే అయ్యి రిలీజ్ అయింది, కానీ దీనికి వచ్చిన response and output was worth the wait. All thanks to the confidence of Mukesh. So thank you, Mukesh.
బహిష్కరణ ఇప్పటి వరకు మనకి తెలుగులో రిలీజ్ అయిన వెబ్ సిరీస్లో one of the feel based content బహిష్కరణ అండి సిరీస్. ఎందుకు చెప్తున్నానంటే, అంటే ఎప్పుడు ఒక వెబ్ సిరీస్ని ఎలా చూస్తారంటే ప్రతి ఎపిసోడ్ ఒక హ్యాంగ్ ఉండాలి, లేకపోతే ఒక ట్విస్ట్ ఉండాలి, ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తారు. బట్ ఇది కంప్లీట్గా ఎమోషన్ని కనెక్ట్ చేసే వెబ్ సిరీస్ అండి. మీకు ఎపిసోడ్ ఎపిసోడ్ని ఎలాగ డ్రైవ్ చేసిందని అంటే ట్విస్ట్ కంటే కూడా ఎమోషన్, ప్రతి క్యారెక్టర్లు పడుతున్న తపన కానీ, లేకపోతే క్యారెక్టర్ల మధ్య జరుగుతున్న ఆ, వాళ్ళ సంభాషణలు కానీ, నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఈ క్యారెక్టర్ ఎలా బిహేవ్ చేస్తుంది, నెక్స్ట్ క్యారెక్టర్ ఎలా కనెక్ట్ అవుద్ది, ఎమోషన్స్ ఏంటి, అసలు ఎందుకు జరిగింది, ఫస్ట్ ఎపిసోడ్లోనే అంతా చూపించారు కదా అనే డ్రైవ్ని కనెక్ట్ చేసిన విధానం ఇది hundred percent one of the best web series అవుద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you darling, thank you so much. ఇది ఎప్పటికీ నేను మర్చిపోలేని సిరీస్ అండి నాకు. అలాగే ఆ, అంజలి గారు, అంజలి గారు మనకి photo and shopping mall journey కానీ, లేకపోతే సీతమ్మ వాకిట్లో సినిమాలో చెట్టు సినిమా కానీ, అండ్ గీతాంజలి అంటే వెర్స్టాలిటీ ఆఫ్ పర్ఫార్మెన్స్. ఈ ఎయిటీన్ ఇయర్స్ లో అంజలి గారి జర్నీలో ఉన్న తక్కువ సినిమాలు యాభై చేసిన దాంట్లో పొటెన్షియాలిటీ ఉన్న క్యారెక్టర్స్ చేయడం అనేది మెయిన్లీ ఇంపార్టెంట్ అండి. అంటే ఒక యాక్టర్ కి సెన్సిబిలిటీస్ చాలా ఉంటాయి. ఆ సెన్సిబిలిటీస్ అన్ని ఫిల్ అవ్వాలి అని అంటే ఆ- వాళ్ళకి క్యాప్ క్యారెక్టర్ సెలక్షన్ కోసం వెయిట్ చేస్తారు. ఏ సినిమా వచ్చినా అది చేయరు, నాకు కరెక్ట్ గా క్యారెక్టర్ ఏది ఫిట్ అవుతాం, ఏం చేస్తాం అనే పాయింట్ ఆఫ్ వ్యూలో సెలెక్ట్ చేసుకుంటారు. ఇవాళ పుష్ప అనే క్యారెక్టర్ ఈ మా వెబ్ సిరీస్ కి మెయిన్ స్ట్రీమ్ లో ఉండటం, మాకు ప్లస్ అవ్వడం, అంజలి గారితో కలిసి నటించే అవకాశం నాకు దొరకటం అనేది నాకు మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నానండి. Thank you, thank you so much.
అందరూ బాగా చేశారు, దాంట్లో డౌట్ లేదు, అందరూ మాట్లాడేశారు. సో దీనికి గేమ్ చేంజర్ అంజలి గారు. Single point agenda, nothing more than that. Shivayya, I love you. And then Sritej, fantastic darling. And Ananya గారు చాలా బాగా చేశారు. ఆ, భాష, I'm very very sorry, extremely sorry. నేను నా మిస్టేక్ ఇది, నేను చెప్పడం మర్చిపోయాను. I was very guilt. నేను నేను చేసిన మిస్టేక్ రాత్రి మర్చిపోయాను. I'm very sorry. ఇది నేను చెప్పడానికి కూడా షివర్ అవుతున్నాను. ఆ, నాకే బ్యాడ్గా ఉంది, నేను పిలవలేకపోయాను. I'm very very sorry, క్షమించు ప్లీజ్. Then everybody, అందరు క్రాఫ్ట్లు బాగా చేశారండి. Dialogues, Vamsi co writer, and then songs రాసిన వాళ్ళు అందరూ, ఎవరైతే ఎవరి క్రాఫ్ట్లో అందరూ బాగా చేశారు. జస్ట్ నాకు పుష్ ఇచ్చారు. I'm very happy for this entire thing. And then my assistant directors, వాళ్ళు వాళ్ళకి చూపించిన నరకానికి ఉమ్, తిట్టుకొని ఉంటారు. But I'm very very happy నాకు అంతా సపోర్ట్ చేసినందుకు. డీటెయిల్గా తర్వాత ఎప్పుడన్నా నేను మాట్లాడతాను. Thank you so much Anjali గారు, బిలీవ్ చేసినందుకు మ్, చాలా thank you. ఎందుకంటే ఇప్పుడు జనరల్గా ఒక కథను అమ్మాలన్నా లేకపోతే ఒక కథను అమ్మాలన్నా చాలా చాలా పెద్ద విషయం. కథను అమ్మటానికి నా దగ్గర సరుకుంది, కానీ ఆ కథని తీసుకుని వెళ్ళి దాన్ని పబ్లిక్లో తీసుకురావడానికి G five and then Prashanti గారు వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ వల్ల నేను ఇంత దూరం వచ్చాను. అండ్ మీకు ఆఫ్ the screen కూడా చెప్తున్నాను, ఎందుకంటే అంజలి గారికి ఎందుకు గేమ్ చేంజర్ అని అంటున్నానంటే, it's not like a rhyming word. ఒక కథని తీసుకొని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి ఆమె పెట్టిన ఎఫర్ట్స్. When I'm down, నిజంగా చెప్తాను, ఒక్కొక్కసారి ఒక్కొక్క టైంలో నాదేం స్మూత్ జర్నీ కాదండి. ఆ టైంలో ఒక్కొక్కసారి వర్కౌట్ అయ్యేది కాదు situations. But she told me, నువ్వు చేయగలుగుతావు, నువ్వు దీన్ని ముందరకు తీసుకెళ్తావు. అండ్ then అంత అంత సపోర్ట్. అండ్ స్టిల్ టుడే ఏదన్నా ఉన్నా, so we're we're like more friends. Suggestions ఇవ్వటం కానీ చెప్పడం కానీ, థ్యాంక్ఫుల్ టు హర్. అండ్ ఎందుకంటున్నానంటే నాకు మోర్ దెన్ పుష్ప కంటే మోర్ దెన్ ఫ్రెండ్ దొరికింది. I'm officially చెప్తున్నాను, అంత అంత సపోర్ట్ ఉంటుంది తన దగ్గర నుంచి. సో thanks for అంజలి గారు, anything. <laughs> So thank you.
Thank you press and print and media అందరికీ త- చాలా చాలా thanks. ఈరోజు మీరు రావడమే కాకుండా ఒక ఎపిసోడ్ బహిష్కరణ చూశారు and thank you so much. ఎందుకంటే ఇక్కడ చాలా మంది నా వర్క్ బాగుందని అప్రిషియేట్ చేశారు. అండ్ మిగిలిన ఫైవ్ ఎపిసోడ్స్ కూడా చూడండి ఇంటికి వెళ్ళి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. అండ్ ఏదో ఒక కొత్త అటెంప్ట్ చేయాలి, ఆ, ఏదో ఎక్స్ప్లోర్ చేయాలి అని ఒక మైండ్ మైండ్ మైండ్లో ఒక థాట్లో నేను పుష్పని తీసుకున్నాను. And I try to you know put my heart and soul. ఈరోజు ఇంతమంది పుష్పాన్ని అప్రిషియేట్ చేస్తున్నందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. I'm overwhelmed and thanks to each and every person. ఎందుకంటే ఈరోజు నాకు కొంచెం తక్కువ టైం ఉంది కాబట్టి నేను పుష్పాని పుష్ప గురించి మాట్లాడాలి. అండ్ పుష్ప నాకు ఆల్మోస్ట్ లైక్ నేను వన్ అండ్ హాఫ్ ఇయర్స్ నాతో ట్రావెల్ చేసింది. So I can't you know just like that నేను తీసి పక్కన పెట్టలేను. Pushpa is almost no part of my you know my thoughts. And నేను షూట్ చేస్తున్నప్పుడల్లా అందులో good and bad and emotions, it's kind of a roller coaster. So అన్ని అన్నిటిని దాటుకుని పుష్ప నా పుష్ప ఈరోజు మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయగలుగుతున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖేష్, ఆ, పుష్ప రాసినందుకు చాలా చాలా thanks. ఎందుకంటే ఒక యాక్టర్గా నేను నా బెస్ట్ ఇవ్వాలని నేను ఎంత తపన పడినా కూడా అలాంటి క్యారెక్టర్స్ రాయకపోతే మనం చేయలేమేమి, అది ప్లాట్ఫామ్ మీదకే రాదు అసలు. And thank you Mukesh for creating Bahishkarana. And నేను అందరి గురించి కొంచెం కొంచెం మాట్లాడుతున్నాను. And my cameraman D O P Prasanna, మీరు చూసిన విజువల్స్ అన్నీ చ- ఇప్పటికి చాలా మంది నా దగ్గర మాట్లాడిన వాటిలో హైలైట్ పాయింట్స్లో డెఫినెట్గా డిఓపి వర్క్ ఉంది. అండ్ అది ఎవరు డినై చేయలేని ఒక విషయం. And Prasanna, good job, great job. And music music కూడా ఇంకొక హైలైట్ పాయింట్స్లో ఉంది. అండ్ సిద్ధార్థ్, ఎక్స్ట్రాడినరీ వర్క్. ఎందుకంటే నేను నాకు నే- నా మూవీయే నేను ఇప్పటి వరకు చూ చేయనట్టుగా, నేను ఇప్పటి వరకు చూడనట్టుగా నన్ను చూపించగలిగిన డిఓపి. అండ్ ఆ ఫీల్ అండ్ గుడ్ ఒక ఒకలాగా మ్యూజిక్ మీకు ఒక డ్రైవ్ బ్యాక్ చేస్తుంది. సో అది ఒకలాంటి ఒక ఏమంటారు ఒక ఫీల్ క్రియేట్ చేస్తుంది మనకు. సీన్ చూసినప్పుడు అది ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ లేపి నిలబెడుతున్నట్టు. And thank you Siddharth. And my co stars Ravindra Vijay, నేను నేను ఒక యాక్టర్గా ఇంకొక యాక్టర్ తోటి ఆ టఫ్ కాంపిటీషన్ ఇచ్చినప్పుడు నాకు ఒక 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 కిక్ వస్తుంది అంటారు. అది నాకు ఈ మూవీలో నాకు రవీంద్ర విజయ్ గారితో యాక్ట్ చేసిన ప్రతి ఆ, ప్రతి షాట్లోనే నాకు అది అనిపించింది. Thank you so much and I'm glad you know I got to work with you. And thanks for you know Shivayya.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.